అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గమును కలుగచేయును. చూసారా? అంతేకాదట, అంటే మన విశ్వాసం ఎంతవరకు ఉండాలంటే, ఇంత పెద్ద శోధన వచ్చేస్తూ ఉంది, నేను సహించగలిగినంతే ఉండాలని, సహించగలిగినంతే ఉంది, ఓకే, అయినా జయించలేకపోతున్నానేంది? అయితే అప్పటికి కూడా నీవు విశ్వాసం కోల్పోకూడదు. అర్థమైందా? అన్నీ ముంచుకొచ్చేసి నిన్ను ముంచేయాలని వచ్చేస్తున్నాయి, కానీ నువ్వు విశ్వాసం కోల్పోకూడదు. ఇక్కడ ఏదో తప్పించుకునే మార్గం కూడా ఉంచుతానన్నాడే అంటే చివరి మూమెంట్లో కూడా ఓ చిన్న ప్రార్థన, ఓ చిన్న నమ్మిక, ఓ చిన్న విశ్వాసం. అయ్యా తప్పించుకునే మార్గం ఉందన్నావు, దాన్ని కలగజేస్తావా? తప్పించి ఇక్కడి నుంచి నేను జయించలేకపోతున్నాను, ఈ శోధన సహించలేకపోతున్నాను, దీని నుంచి తప్పించు. ప్రార్థన చేసి అమ్మో నమ్మితే వచ్చి కూర్చుంటా నీ ముందు ఆ మార్గం దేవుడు కలుగజేస్తాడు, క్రియేట్ చేస్తాడు, లేకపోయినా దారి తెరుస్తాడు. సముద్రం, ఎర్ర సముద్రం చీల్చలే, దారి ఉందా వాళ్ళకి? లేదు. కానీ మార్గం తెరిచినాడు, కలుగజేసెను, తప్పించుకునే మార్గం. నీ జీవితంలో కూడా మార్గము లేని చోట మార్గం తెరుస్తాడు. నువ్వు నమ్మమ్మా, ఆయన మాటలు నీ ముందున్నాయి. నువ్వెంత నమ్మితే అంత విషయం పొందుతావు. కాబట్టి లోకాన్ని మనం ఎలా జయించగలం? ప్రభు మీద విశ్వాసం ఉంచి జయించగలం. కాబట్టి ఆ రీతిగా మనం విశ్వాసం ఉంచుదాం. అంతేకాకుండా గుర్తుపెట్టుకుందాం, మన కోసం ప్రాణం పెట్టిన మన ప్రభు. రోమా 8:32, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అనుగ్రహించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు. అది ఆ చివరి మాట. ఆయన్నే ఇచ్చినప్పుడు ఆయనతో పాటు ఎందుకిడమ్మ సమస్తం? తనకెంతో ఇష్టమైన ప్రియ కుమారుని కోసం నలగొట్టిండే, ఇంకా ఆయనకంటే మించిందేమని ఉందా? ఆయనతో పాటు సమస్తం ఎందుకీడు? విజయం ఎందుకీడు? గెలుపు ఎందుకీడు? అడుగు ప్రభుని, నీ కుమారునే ఇచ్చినవే, ఈ విషయంలో నాకు విజయం ఇవా? పరీక్షించబడుతున్నావని గుర్తుపెట్టుకొని అంతం వరకు విశ్వాసముంచు, విజయం పొందుకుంటావు. ఈ లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. ఆ రీతిగా విశ్వాసంతో మనము ఈ లోకాన్ని జయిస్తాం. అట్లు దేవుడు మనందరికీ కూడా సహాయం చేయనుగాక. ఆమేన్.